ఇంట్లో పంపులో నీటి చుక్కలు ఊరికే కిందకి లీక్ అవుతూ ఉండకూడదు. ఇంట్లో నీళ్లు లీకేజ్ ఎక్కువ ఉంటే, పంపులో నుంచి ఒక్కొక్క డ్రాప్ నీళ్లు పడుతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో డబ్బు నిలబడదు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుని నారాయణుడు అనే పేరుతో పిలుస్తారు. ఆయన నారములు జలముల్లో ఉంటాడు కాబట్టి ఆయన నారాయణుడు అంటారు. అలాంటి జలము ఇంట్లో వృధా అవ్వకూడదు. పంపులో నుంచి డ్రాప్ బై డ్రాప్ నీళ్లు లీక్ అవుతూ ఉండకూడదు. దానివల్ల అదృష్టం తగ్గిపోతుంది. కాబట్టి అదృష్టం కలిసి రావాలంటే ఈ నియమాలు తప్పకుండా పాటించండి. సమస్త శుభాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా.